ఎంత ఉంది.
చేపను నాకు
హలో మామ అందరికి నమస్తే, నేను మీ Wild boy Balu. మామ ఎర్రనీరు అయితే వచ్చిందనమాట కాలుకి. సో బావ అయితే వాళ్ళు తెచ్చాడు వేద్దామని. సో మనకి కొన్ని కొన్ని పరుగులు అయితే కనబడుతున్నాయి అనమాట, ఏం పరుగులు అయితే తెలీదు. అందుకని బావలు అయితే అక్కడ వలేస్తున్నారు, వెళ్దాం పదండి అక్కడికి. ఎందుకంటే మనం మన బావ అయితే మరి కొత్త వాళ్ళు తెచ్చాడు అనమాట. ఇదిగోండి కొత్త వాళ్ళు తెచ్చి అయితే వేస్తున్నాడు ఇక్కడ. చూద్దాం మామ మనకి పరిగెలు పడతాయి లేవో ఈరోజు. వల అయితే వేయనివ్వండి ముందు. వల అయితే కొంచెం లేట్ అవుతుంది అనమాట. సో చాలా చెత్త ఉంది వలన.
పెరిగింది.
బాగా వల అయితే వేసాడు అనమాట. సో కింద నా కొంగుతాడు అయితే కూర్చాలి, లేకపోతే చేపలు కిందలో వెళ్ళిపోతాయి వాళ్ళ కింద నుంచి. సో అది కూడా కూర్చేశాక మన బావ అయితే రొప్పుతాడు, చూద్దాం. ఒక పరిగె అయితే కనిపించింది మామ వచ్చి రాగానే ఇక్కడ. చూడాలి మరి అది పడుతుందో లేదో వాళ్ళకి. బావ కొత్త వాళ్ళు తెచ్చాడు అనమాట. మా కర్ర పట్టుకునేది పరిగెడుతున్నాడు, మరి ముందుకెళ్ళి తీతాడు అనమాట. మా వాడిని అక్కడ కాపలా పెట్టాము మా మామని. సో చేపలు ఏమైనా వస్తే కనబడతాయి ఏంటని వెళ్ళాడు మరి బావ. అటు నుంచి అయితే రొప్పుకుని వస్తాడు మామ. చూద్దాం ఎలా రొప్పుతాడు చూడండి. ఎందుకంటే మామ కర్రతోనైతే రొప్పుతున్నాడు మరి కిందకు వస్తాయి అనేసి, అదో ట్రిక్ అనమాట. అటు నుంచి అయితే రొప్పుకొని వస్తాడు మామ. చూద్దాం మరి ఎలా పడతాయో. చీమలు కూడా ఉన్నాయి.
గంటి లేదులే కాలికి.
వాళ్ళ దగ్గరికి అయితే వచ్చాడు మామ. చూద్దాం మరి ఒకటైనా పడింది లేదు. ఓయ్ తీవా కరపల
పడుకుంటే కాసేపు ఒక తోరలా.
వెళ్తారు మీరు వెళ్ళగలలా? అవునరా బా. ఎప్పుడు? మొన్న. అది మొన్నటి దెబ్బ అది మనకి ఎప్పుడుగా. ఏటి దాంతుందా దీని చెప్పకడ పడింది మామ.
పడుతుంది.
మామ పెద్ద పరి పడింది మామ, కొరమీన పడింది మామ. మామ చాలా పెద్ద కొరమీన పడింది మామ. కొరమీన పడదన్న మామ. చూడండి ఎంత కొరమీన పడిందో మా. ఫైనల్లీ కొత్త నీరుకి అయితే పెద్ద కొరమీన అయితే వచ్చిందనమాట. చూడండి ఎంత ఉందో. మా బాగా సాధించడం మెల్లగా కొరమీన్ని.
కంచాల కరపట్టుకెళ్ళరా.
ధనంజయ్
ఆ పక్కన అక్కడ ఏదో ఉంది అలా.
ఫైనల్గా ఫస్ట్ రాగా నాకు కొరమీన పడింది మామ.
ఇవన్నీ
కొత్త నీరు కాయబడిసినవే, కొత్త నీరు కాయబడిసింది.
ఒక కేజీ ఉంటుందా?
పగుడు రాసుకుంది.
కొరమీన పౌడర్ రాసుకుందాం. ఎంత ఉందా
తోయి తోయి అవుతుంది చేపను నావుతున్నా
పెద్ద చూడరా, సింక్ సింక్ తగులుకుందా చూపించండి నన్ను,
తగ్గాలా ఏం తేలాలేమో రా, నీకు అలా వెళ్ళిపోయింది.
చూడండి ఉంది నాయన.
చూపించరు సరిగ్గా.
ఈరోజు అసలు కొరమ ఎప్పుడు పరి కూడా లేదు.
బుర్రాడిది మిగతా నాడిది
ఇప్పుడే మొదలెట్టినవయ్యా.
చాలా పెద్ద అనమాట. వామ్మో ఎంత ఉంది మామ, చాలా పెద్ద.
ఏమంటారు బుర్ర దాని పళ్ళు చూడు సొరచేపలో ఉన్న పళ్ళు.
కేజీ దాటి ఉంటుంది కదా, కేజీ దాటుద్ది, దాటుద్ది, దాటు దాటుద్ది దాటుద్ది.
దాడదా కేజీ వద్దురా. నేను ఫోన్ ఫోన్ చేసుకున్నావా?
కొర్ర రా సంచిలేసి సంచిలేసే.
కేజీ ఎక్కువ వచ్చానే ఉండదని చెప్తాను.
ఓ షేట్,
ఒక ఐదు వందలు వేసుకున్నావా?
ఏడే కొరమీన బెట్ట కేజీ వన్ కేజీ దాటి ఉంటుంది, కేజీ దాటి ఉంటుంది, కేజీ దాటి ఉంటుంది.
ఉండదని ఉండదని ఉండదని
ఉంటే కొరమీన నీకే, చీ ఉంటే కాదు,
ఏం మాట్లాడు
కేజీ దాటి ఉంటే నువ్వు ఆవునిచ్చేయాలి నాకు.
మొత్తం వెళ్ళిపో.
కేజీ లోపల ఉంటే కొరమీన నీకు ఇచ్చేస్తాను మరి.